శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మాఘ పౌర్ణమి రోజు ఇలాంటి పనులు పొరపాటును కూడా చేయకూడదు. మాఘ పౌర్ణమి ఫిబ్రవరి ఇరవై నాలుగున వస్తుంది. మాఘ పౌర్ణమి రోజున కొన్ని పనులు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహించి తీవ్ర నష్టాలని చవిచూడాల్సి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. హిందూ పంచాంగం ప్రకారం magamasam దాతృత్వానికి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని maghapurnima అని కూడా అంటారు. ఈ రోజున గంగా, ఇతర పవిత్ర నదులలో స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. maghapurnima రోజు అదృష్టాన్ని, ఆర్థిక భాగాన్ని బలోపేతం చేయటానికి ఒక మంచి అవకాశం అందిస్తుంది. ఈ సంవత్సరం maghapurnima ఫిబ్రవరి ఇరవై నాలుగున జరుపుకుంటారు. maghapurnima రోజున కొన్ని కార్యక్రమాలు చేయకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. maghapurnima రోజున ఎవరినీ దూషించకూడదు. ఎవరిని ఉద్దేశించి తప్పుడు మాటలు వాడకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి శాశ్వతంగా కోపానికి గురి అవుతుందని నమ్మకం. కాబట్టి మీరు మీ ప్రసంగాన్ని నియంత్రించాలి. ఈ రోజుల్లో జుట్టు మరియు గోర్లు కత్తిరించకూడదు. maghapurnima రోజున గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. maghapurnima రోజున నల్లని దుస్తులు ధరించటం నిషేధం. ఇలా చేయటం వల్ల జీవితంలో నెగిటివ్ ఎనర్జీ రావటం మొదలవుతుంది. ఇది కాకుండా మానవ మేధస్సు కూడా క్షీణించడం ప్రారంభమవుతుంది. maghapurnima రోజున ఇంటి పెద్దలను అవమానించకూడదు. ఏ స్త్రీతోనూ అనుచితంగా ప్రవర్తించకూడదు. దానివల్ల జీవితంలో అన్ని రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. maghapurnima రోజు ఆలస్యంగా నిద్రపోకండి. ఇలా చేయటం వల్ల జీవితంలో దురదృష్టం వస్తుంది. ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఇది ఇంట్లో ప్రతికూలతను తెస్తుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీ రాకను నిరోధిస్తుంది. maghapurnima రోజున ఇంట్లో గొడవలు ఉండకూడదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో శాంతి, ప్రశాంతత దెబ్బతింటాయి. దీనితో పాటు లక్ష్మీదేవి కూడా కోపంగా ఉంటుంది. ఇది ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుంది. ఈ రోజున పాలు, పెరుగు, ఉప్పు వంటి వస్తువుల్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు. పాలతో చేసిన స్వీట్లను అస్సలు కొనకూడదు. ఇది సంపద నష్టానికి దారితీస్తుంది. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలు, అశుభాల ఫలితాలు కలుగుతాయి. పూర్ణిమ రోజున ఎర్రని వస్త్రాలు, ఎర్రని చందనము, ఎర్రని ఆకుకూరలు ఇలా ఏదైనా ఎర్రని వస్తువులు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ మాఘ పౌర్ణమి రోజున ఏమి చేస్తే అదృష్టం కలిసి వస్తుంది అంటే, పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని, పూజాగదిని శుభ్రం చేయాలి. అనంతరం దేవుని ఫోటోలను లేదా విగ్రహాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో, చామంతి పూలతో అలంకరించుకోవాలి. అనంతరం మాఘపూర్ణిమ పూజను ప్రారంభించాలి. పూజ చేసే ముందు పూజా గదిలో రాగి చెంబును ఉంచి అందులో నిండుగా నీటిని పోసి దేవుని ముందు పెట్టి పూజ ప్రారంభించండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాలలో నీరు ఒకటి. కాబట్టి పూజాగదిలో రాగి చెంబులో నీటిని ఉంచటం చాలా అవసరం. మాఘ పౌర్ణమి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. విశ్వాసాన్ని రక్షించే శ్రీహరిని ప్రసన్నం చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ముఖ్యంగా విష్ణువుకు ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. కాబట్టి మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే పూర్ణిమ రోజు పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలు చేతిలోకి తీసుకొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాన్ని పఠించిన తరువాత అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న కష్టాల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి త్వరగా ఉపశమనం పొందుతారు. మీరనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదాన్ని అందరికీ పంచాలి. చివరగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. మాఘపూర్ణిమ ఈసారి శనివారం రోజున వచ్చింది కాబట్టి ఈ రోజున నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా చేస్తే జాతక దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. పూర్ణిమ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఎర్రని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఆ తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియచేస్తున్నారు. పూర్ణిమ రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈ రోజున సాయంత్రం వేళలో చేసే పూజను చాలా శక్తిగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం చేయబడింది, మరొక దీపం మహాలక్ష్మీదేవికి అంకితం. ఇలా పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగుపెడుతుందని విశ్వాసం. తులసి మొక్క దగ్గర నెయ్యితో దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీ అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో వచ్చే పూర్ణిమ రోజున దేవతలు తమ శక్తులన్నీ నదీ జలాల్లో ఉంచుతారట. అందుకే ఈ నెలలో maghastanam చేస్తే ఎంతో గొప్పదిగా భావిస్తారు. అందుకే ఈ మాసంలో మీ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు, నది, కొలనులో లేదా బావిలో స్నానం చేస్తే దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇంటి ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంటి ముందు అష్టాదళ ముగ్గు వేసి అందులో ఎర్రటి పుష్పాలు వెయ్యాలి. ఎవరైతే మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో అలాంటి వారంతా maghapurnima రోజున గోమాతకి పచ్చగడ్డి తినిపించాలి. ఇలా చేస్తే మీ మానసిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.